నమస్తే, T9 news కి స్వాగతం. భవన నిర్మాణ కార్మికులకు ఆరోగ్య పరీక్షల పేరిట జరుగుతున్న భారీ దోపిడీపై విచారణ జరపాలని CPM హైదరాబాద్ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ అన్నారు. టెండర్ లేకుండానే బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రైవేట్ కంపెనీని కట్టబెట్టాయని, రాష్ట్రంలో 14 లక్షల మంది నిర్మాణ కార్మికులు ఉండగా ఇప్పటి వరకు 11 లక్షల మందికి పరీక్షలు నిర్వహించినట్లు అధికారులు చెబుతున్నారు.
వాళ్ళకి ఒక్కొక్క కార్మికుడికి పరీక్షలు నిర్వహించడానికి 3,200 రూపాయలు చెల్లిస్తామని ఆ రకంగా పరీక్షలు నిర్వహించమన్నారు. వాళ్ళు ఈరోజు గత సంవత్సర కాలంగా 11 లక్షల మంది కార్మికులకు పరీక్షలు నిర్వహించామని చెప్పి 300 నుంచి 400 కోట్ల రూపాయలు ఇప్పటికే ఆ డబ్బులు ఆ రకంగా పరీక్షల పేరుతో వాళ్ళు తీసుకున్నట్టు పరిస్థితుంది. నిజంగా నిర్మాణ కార్మికులకు వాళ్ళు చేస్తున్న పరీక్షలు ఏ మాత్రం ప్రయోజనం లేకపోగా కార్మికుల్ని బలవంతంగా వాళ్ళకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. వాళ్ళకు ఫోన్ల మీద ఫోన్లు చేసి మీరు పరీక్షలు చేసుకోవాల్సిందే, మీరు ఎక్కడున్నారో చెప్పండి, మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి పరీక్ష చేస్తాం అని ఆ రకంగా, లేదంటే మీ బిల్డింగ్ వర్కర్ కార్డు కూడా రద్దయిపోతుందని చెప్పి బెదిరించి ఆ రకంగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. రెండోది, వీళ్ళు నిర్వహించే పరీక్షలు కొద్ది మందికి నిర్వహించి మేము భారీ ఎత్తున నిర్వహించినట్టు లెక్కలు, హెల్త్ క్యాంపులు జరపకపోయినా జరిపినట్టు, వర్కర్లకి ఎక్కువ మందికి చేయకపోయినా చేసినట్టు, ఈ రకంగా దొంగ రిపోర్ట్లు తయారు చేసి దొంగ లెక్కలు చెప్పి ఈ రకంగా ఎక్కువ సంఖ్య చూపించి ఆ రకంగా డబ్బులు కాజేసే కార్యక్రమం లాగా ఈ కంపెనీ చేస్తుంది. రెండోది, ఈ కంపెనీ ఎవరు అని చూస్తే, రెండోది పరీక్షల్లో కూడా వాళ్ళు బ్లడ్ శాంపిల్ తీసుకుంటున్నారు. 22 రకాల పరీక్షలు చేసినట్టు రిపోర్ట్లు పంపిస్తున్నారు. అందులో ఈసీజీ తీసినట్టు, ఆడియోమెట్రీ తీసినట్టు, I test చేసినట్టు, లంగ్ ఫంక్షన్ టెస్ట్ చేసినట్టు, అనేక టెస్టులు చేసినట్టు, చేయకపోయినా చేసినట్టు. అక్కడ హెల్త్ క్యాంప్ లో ఒక్క డాక్టర్ ఉండాడు. ఏ రకమైన ఫెసిలిటీ లేకుండా జరుగుతుంది. కానీ మేము భారీ ఎత్తున క్వాలిటీ రిపోర్ట్లు ఇచ్చినట్టు చెప్తున్నారు. ఆ రిపోర్ట్లన్నీ పనికిమాల రిపోర్ట్లు ఇస్తున్నట్టు పరిస్థితుంది. ఈ రకమైన చేసి డబ్బులన్నీ కాజేసే కార్యక్రమం లాగా జరుగుతుంది తప్ప నిజంగా వర్కర్లకు ఏ ప్రయోజనం లేదు. అసలు వర్కర్లందరికీ ఎందుకు పరీక్షలు? వర్కర్లకు ఇష్టం లేకపోయినా ఫోన్లు చేసి బలవంతంగా పిలిపించుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండోది, ఈ కాంట్రాక్ట్ సంస్థ సిఎస్సి హెల్త్ కేర్ అనే సంస్థ 2022లో కాంట్రాక్ట్ తీసుకుంది. ఆ కంపెనీ ఏర్పడింది కూడా 2022లోనే. అంటే అప్పటికప్పుడు కంపెనీ ఏర్పడడం, వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వడం, టెండర్ లేకుండా వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేయడం, ఇవన్నీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు? ఈ కాంట్రాక్ట్ సంస్థకి ఎందుకు ఆ రకంగా ఫేవర్? అంటే ఈ కంపెనీ పుట్టిందే ఈ కాంట్రాక్ట్ చేయడం కోసం అన్నట్టుగా కనపడుతుంది. టెండర్ లేకుండా ఇచ్చారు. అసలు ఒక మెడికల్ టెస్టులు చేయాలంటే వాళ్ళకి NABL వాళ్ళ గుర్తింపు ఉండాలి.
ఇంత ముఖ్యమైన పరీక్షలు చేస్తూ ఎయిడ్స్ పరీక్షలు కూడా చేస్తున్నారు. ఇన్ని పరీక్షలు చేస్తూ NABL గుర్తింపు లేకుండా ఎలా పరీక్షలు నిర్వహించే అర్హత ఉంటుంది వాళ్ళకి? మన తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పెద్ద ప్రఖ్యాత డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. ఇక్కడ విజయ డయాగ్నోస్టిక్ దగ్గర నుంచి అపోలో, యశోద అనేక ప్రముఖ హాస్పిటల్స్ ఉన్నాయి ప్రైవేట్ లోనే. వీళ్ళందరినీ కాదని ముంబైకి సంబంధించిన అనుభవం లేని ఒక కంపెనీకి ఎందుకు కాంట్రాక్ట్ ఇచ్చారు? టెండర్ లేకుండా ఎలా ఇచ్చారు? వాళ్ళకి విస్తృతంగా ఎందుకు డబ్బులు ఇస్తున్నారు? ఒక ఏడాది 11 లక్షల మంది పరీక్షలు చేశారట. మళ్ళీ ఈ ఏడాది మళ్ళీ అందరికి చేస్తామని చెప్పి ఇప్పుడు రెండోసారి పరీక్షలకి ఇప్పుడు పిలుస్తున్నారు అందరినీ. రెండోది మీ కుటుంబ సభ్యులు కూడా చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ రకంగా బిల్డింగ్ వర్కర్ల ఫండ్ని మొత్తాన్ని కాజేసే కార్యక్రమం తప్ప నిజంగా వర్కర్లకు ఏ రకమైన ప్రయోజనం లేదు. ఎవరికైనా ఏదైనా పరీక్షలు అవసరమైతే వాళ్ళు డయాగ్నోస్టిక్ సెంటర్కి పోతే వాళ్ళకి టెస్టులు చేయండి, దానికి పేమెంట్ చెల్లించండి, అంతవరకే. కానీ అవసరం లేకపోయినా అన్ని టెస్టులు చేసి డబ్బులన్నీ కాజేసే కార్యక్రమం, దోపిడీ చేసే కార్యక్రమం. అందుకని ఈ జరుగుతున్న దోపిడీ మీద విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఇందులో కేంద్ర ప్రభుత్వం పాత్ర ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పాత్ర ఉంది, కాంట్రాక్ట్ ఏజెన్సీ వాళ్ళు ఈ నేపథ్యం ఏంటో ఇవన్నీ కూడా విచారణలో తేల్చాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే సందర్భంలో కార్మికుల సొమ్ములు కాపాడండి. నిజమైన ఆరోగ్యం బాగలేని కార్మికులు వాళ్ళకి అవసరం అనుకుంటే వాళ్ళకి మాత్రం పరీక్షలు నిర్వహించండి. ఒత్తిడి చేసి పరీక్షలు చేసే కార్యక్రమాన్ని రద్దు చేయమని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.